మంచు ఫ్యామిలీలో గత కొన్ని సంవత్సరాలుగా గొడవలు అయితే జరుగుతున్నాయి. అయితే మంచు ఫ్యామిలీ గొడవలకి అందరూ రెస్పాండ్ అయ్యారు. మంచు విష్ణు, మంచు మనోజ్, మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారి వైఫ్, మంచు మనోజ్ భార్య అందరూ రియాక్ట్ అయ్యారు. ఈవెన్ మోహన్ బాబు గారి ఊరు ప్రజలు అండ్ మోహన్ బాబు గారి వైఫ్ తాలూకా రిలేటివ్స్ కూడా ఆఖరికి రెస్పాండ్ అయ్యారు. కానీ మనందరం వెయిట్ చేస్తున్న are should be rolling అక్క, అదే మన మంచు లక్ష్మి అక్క ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు అని అనుకున్నాం. కానీ ఫైనల్గా ఆవిడ కూడా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా స్పేస్ ఎక్స్లో ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఆ పోస్ట్లో ఏముందంటే, ఈ లోకంలో నీకేది అవసరం లేనప్పుడు దేనికోసం పోరాటం చేస్తున్నావు అని ఆవిడ పోస్ట్లో పెట్టారు. ఇది ఎవరిని ఉద్దేశించి పెట్టారంటే మంచు మనోజ్ని. ఎందుకంటే మంచు మనోజ్ నిన్న ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టి నాకు ఆస్తిపాస్తులు అవసరం లేదు, అలాగే అవకాశాలు కూడా అవసరం లేదు అని చెప్పడం జరిగింది. మరి దేనికోసం పోరాటం చేస్తున్నావు అని మంచక్క ఇన్నర్ ఫీలింగ్ అండ్ ఆవిడ పెట్టిన పోస్ట్ కూడా తెగ వైరల్ అవుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఈ మంచు ఫ్యామిలీ గొడవలో ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.